Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ అయితే ఇక దీపని, దీప త్వరగా రెడీ ఇవ్వు అని అంటూ ఉంటాడు. బావా ఎందుకంత హడావుడి చేస్తున్నావు, రెడీ అవుతున్నాను, నిశ్చితార్థం జ్యోత్స్నకా లేకపోతే మనకా అని అంటుంది. దాంతో కార్తిక్, దీప ఈరోజు జ్యోత్స్న బండారం బయటపడుతుంది, అత్తయ్య మావయ్య తాతయ్యకి ఈరోజు నీ మంచితనం ఏంటో అర్థమవుతుంది, అందుకే త్వరగా రెడీ అవ్వమంటున్నాను అని వెనకాలనే ఇంతలోకి దీప రెడీ అయ్యి కార్తిక్ దగ్గరికి వస్తుంది. బావా నేను రెడీ అయ్యాను, మరి అత్తయ్య ఎంగేజ్మెంట్కి వస్తున్నారా? నాకు అదే తెలీదు, పద అమ్మ దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి కార్తిక్ అలాగే దీప ఇక కాంచన దగ్గరికి వస్తారు. ఇక కాంచన ఏమో జో సుమిత్ర ఇచ్చిన చీరని కట్టుకుంటుంది. దాంతో దీప కార్తిక్ చాలా సంతోషపడతారు. అమ్మ ఎక్కడ నువ్వు నిశ్చితార్థానికి రావనని చాలా బాధపడ్డాను, కానీ నువ్వు ఈ చీర కట్టుకుంటేనే అర్థమవుతుంది నువ్వు నిశ్చితార్థానికి వస్తున్నావని. వాళ్ళకి మన మీద ప్రేమ లేకపోవచ్చురా, కానీ నాకు నా పుట్టింటి మీద ఆశ ప్రేమ చావదు కదా, అందుకే నిశ్చితార్థానికి రావటానికి వదిన ఇచ్చిన చీరని కట్టుకున్నాను. నువ్వు రావాలమ్మా, ఏ కుటుంబం దగ్గర అయితే ద నీ కోడలి అందరి ముందు అవమానింపబడిందో అక్కడే నీ కోడలి మంచిదని నీకు కూడా తెలియాలి, అందుకే ఈరోజు నిశ్చితార్థానికి నువ్వు రావాలి అని నేను అంత మాట్లాడింది అని కార్తిక్ మనసులో అనుకుంటాడు. ఇక కాంచన, ఏంట్రా ఇంత సంతోషంగా ఉన్నావు? జ్యోత్స్న గౌతమ్ లాంటి వాడిని నిశ్చితార్థం చేసుకోవడం మంచిది కాదు కదా, ఈ విషయం నీకు కూడా తెలుసు కదా. అమ్మా అక్కడికి వెళ్ళాక నీకే అంతా అర్థమవుతుంది కదా, ముందు పద అంటూ కాంచనని తీసుకొని ఇక కార్తిక్ అలాగే దీప అయితే అక్కడికి బయలుదేరుతారు. ఇక ఇంతలోకి జ్యోత్స్న అయితే చాలా రిలాక్సింగ్గా రెడీ అవుతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఒసే మనోరాల నీకు నిజంగానే పిచ్చి పట్టిందా ఏంటి? గ్రాని ఎందుకలా మాట్లాడుతున్నావు? లేకపోతే ఒక పక్కన ఇంట్లో అందరూ కూడా చుట్టాలని బంధువుల్ని దగ్గర దగ్గర అందరినీ ఇంటికి తీసుకొచ్చేశారు. నిశ్చితార్థం జరగకపోతే ఆ శివనారాయణ ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను అంటున్నాడు. ఒక పక్కన సుమిత్ర ఈ నిశ్చితార్థం జరగకపోతే గుండె పగిలి చచ్చేలాగా కనిపిస్తుంది. నువ్వేమో ఇంత ప్రశాంతంగా ఉన్నావు, అలాంటి వాడిని నిశ్చితార్థం చేసుకుంటే నీ జీవితం నాశనం అవుతుంది. ఏంటి మాట్లాడవేంటి? అసలు ఏం చేయాలనుకున్నా నువ్వు? గ్రాని మనమేమి చేయం, ఈ నిశ్చితార్థాన్ని దీప అలాగే కాశీ వీళ్ళే ఆపేస్తారు. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, ఈ నిశ్చితార్థాన్ని దీపే ఆపుతుంది. కాశీగాడు గౌతమ్ గడి వీడియోని సంపాదించాడా? ఈ విషయం సుమిత్రతో చెప్తాడా? చెప్పవే. చెప్తాడు గ్రాని, ఆల్రెడీ నేను ప్లాన్ని సెట్ చేసేసాను. ఖచ్చితంగా దీప వల్లే ఈ నిశ్చితార్థం ఆగుతుంది. దాంతో దీప మళ్ళీ ఈ కుటుంబం అందరి ముందు ఫూల్ అవుతుంది. దీపని మళ్ళీ తాత మెడ పట్టుకుని బయటికి గెంటించే టైం దగ్గర పడింది. అవునా? అయితే ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది గ్రాని, నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను, అందుకే ఇంత కూల్గా ఉన్నాను అని అంటుంది. అప్పుడే సుమిత్ర, జ్యోత్స్న ఏం ప్లాన్ చేశావు? ఎందుకంత కూల్గా ఉన్నావు? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? మమ్మీ నా మాటలైనా వినలేదా? వినుండదు, అందుకే వీటి గురించి అడుగుతుంది అని చెప్పేసి, మమ్మీ అదే నిశ్చితార్థం సక్ మంచిగా జరగాలి అని నేను ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాను, నువ్వు కూల్గా ఉండు అని గ్రానీతో చెప్తున్నాను.
ఇలాంటి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదులే జ్యోత్స్న. అదేంటి సుమిత్ర అలా అంటున్నావు? అత్తయ్య గారు, నిన్న మీరు అన్నయ్యతో నిశ్చితార్థం జరగదు అని చెప్పారు. అప్పటి నుంచి నాకు మీ మాట మీద నమ్మకం లేదు. నా కూతురు నిశ్చితార్థం ఆపడానికి ఎవరు ప్రయత్నించినా వాళ్ళు నాకు శత్రువులే. జ్యోత్స్న, ఇన్ ఇంటి దగ్గర అందరూ వచ్చేశారు, నీకోసం ఎదురు చూస్తున్నారు. పద వెళ్దాం. మమ్మీ, అత్త వచ్చిందా? వచ్చింది. అవునా, పద మమ్మీ అంటూ జ్యోత్స్న అయితే కిందకి వస్తూ ఉంటుంది. ఇక పారిజాతం కూడా కిందకి వస్తుంది. ఇక జ్యోత్స్న అత్త రావాలి, మళ్ళీ తన కోడల్ని అందరూ అవమానించడం అత్త కళ్ళతో చూడాలి, దానికోసమే కదా అందరూ కూడా ఇక్కడికి రావాలి అనుకున్నది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన గౌతమ్ వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. రాగానే గౌతమ్ని, కార్తిక్ హాయ్ బ్రో, ఈరోజు నువ్వు హీరోలా ఉన్నావు. మీకంటే కాదు కదా బ్రో, నిశ్చితార్థం పెళ్లి కొడుకువి, నీకంటే కాదంటావేంటి, రారా కూర్చో, మా జ్యోత్స్న నీకోసం ఎదురు చూస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దీప అందరికీ కూడా స్వీట్స్ని అలాగే డ్రింక్ని ఇస్తుంది. దాంతో గౌతమ్ వాళ్ళ అమ్మ కోపంగా సుమిత్ర వైపు చూస్తూ, ఏంటి వదిన, నేను చెప్పాను కదా ఈ దీప ఇక్కడ నిశ్చితార్థంలో ఉండకూడదని. క్షమించండి వదిన గారు, నా కూతురు దీప ఇక్కడే ఉండాలి అంది, అందుకని నేనేం మాట్లాడలేకపోయాను. అదేంటి జ్యోత్స్న ఎందుకు తను ఇక్కడ ఉండాలనుకుంది? తన వల్లే కదా నిశ్చితార్థం ఆగిపోయింది, మళ్ళీ తనని ఇంట్లో ఉండమంటవేంటి? ఇక గౌతమ్, మమ్మీ ఇలాంటి చిన్న చిన్న విషయాలను ఎందుకు పట్టించుకుంటావు? అయినా దీపగారు ఇప్పుడు మారిపోయారు, తను నా మంచితనం ఏంటో తెలుసుకుంది, అలాంటప్పుడు ఇక ప్రాబ్లం ఏముంది, రా మమ్మీ అని చెప్పేసి అంటాడు. ఇక సుమిత్ర దీప దగ్గరకు వచ్చి, చూడు దీప, నీ విషయంలో ఏదైనా పొరపాటు జరిగి నిశ్చితార్థం ఆగిపోతే మాత్రం నా ప్రాణం ఇక్కడే పోతుంది. అమ్మా అలా మాట్లాడుతున్నారంటే? అవునే, ఒకసారి నా కూతురు నిశ్చితార్థం ఆగిపోయి అది ఎంత బాధపడిందో చూసి నా మనసు తల్లడిల్లిపోయింది. అందుకే చెప్తున్నాను, మళ్ళీ ఈ నిశ్చితార్థం ఏదైనా జరిగి ఆగిపోతే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ఊరుకోను. అవును గుర్తుపెట్టుకో అని చెప్పేసి సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా దీప ఎమోషనల్ అయిపోతూ లోపలికి వెళ్తుంది. ఇక కార్తీక్, దీప ఏమైంది, కళ్ళలో కన్నీళ్ళేంటి? బావా, ఈ నిశ్చితార్థం ఆగిపోతే అమ్మ తన ప్రాణాన్ని వదిలేస్తాను అంది. ఏంటి దీప నువ్వు అంటుంది? అవును, అత్తకి నిజం తెలియదు కాబట్టి అలా మాట్లాడుంటుంది, నువ్వెందుకు బాధపడుతున్నావు? లేదు బావా, అమ్మ మాటల వెనుక జ్యోత్స్న మీద అమ్మకి ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. అందుకే ఈ నిశ్చితార్థంలో జ్యోత్స్న చేసిన కుట్ర మొత్తం తెలిస్తే అమ్మ తట్టుకోగలదా? దీపా, కూతురు తప్పు చేసిందంటే ఏ తల్లి కూడా తట్టుకోలేదు. కానీ జ్యోత్స్న చేసే తప్పులు ఈ కుటుంబానికి తెలియాలి. ఎందుకంటే జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, అత్తకి కూతురు కూడా కాదు. కాబట్టి జ్యోత్స్న గురించి నిజం తెలిసి తన కన్న కూతురైన నీ గురించి నిజం తెలియాలి. అవును దీపా, నువ్వింత ఎమోషనల్గా ఉంటావని జ్యోత్స్న ఇంతవరకు తీసుకొచ్చింది. ఇది చూసంత అత్తను చూశానా, అత్త బాధని తట్టుకోలేక నువ్వు నిజం చెప్తావని జ్యోత్స్న నిశ్చితార్థం వరకు తీసుకొచ్చింది. కాశీగాడిని కూడా నిశ్చితార్థంలోనే అత్తకి వీడియో చూపించి చెప్పమంది. అలాంటప్పుడు జ్యోత్స్న ఎత్తుగడని మనం ఇంకా ఎలా చేయాలి? నువ్వు ఇలా ఎమోషనల్ అయ్యి ప్లాన్ని నాశనం చేయకు రా అంటూ కార్తీక్ అయితే దీపని తీసుకెళ్తాడు. ఇంకా ఒక పక్కన పారిజాతం అయితే ఈ కాశీగడేంటి ఇంకా రాలేదు అని చెప్పేసి అనుకుంటూ బయటికి వెళ్ళి చూడగానే కాశీ అలాగే స్వప్న ఇద్దరు కూడా ఇక చాలా హడావుడి చేస్తూ అందరికీ కూడా ఇక డ్రింక్ని అలాగే స్నాక్స్ అన్నిటినీ కూడా సర్వ్ చేస్తూ ఉంటారు. ఇక అది చూసిన పారిజాతం వీళ్ళిద్దరేంటి ఇలా ఎంగేజ్మెంట్కి వచ్చిన గెస్టులందరికీ కూడా ఇలా సర్వ్ చేస్తున్నారు అని చెప్పేసి, ఒరే కాశీగా ఏం చేస్తున్నారా నువ్వు, కనబడట్లేదా నానమ్మా? అందరికీ లడ్డూలు అలాగే కూల్ డ్రింక్ ఇస్తున్నాం, ఇవి చేయాల్సిన కర్మ నీకేంట్రా? అదేంటి నానమ్మా, దీపక్క ఇంటి పని మనిషి, దీపక్క పని మనిషి అయినప్పుడు మేము కూడా పని వాళ్ళమే కదా, అందుకే బావకి దీపక్కకి హెల్ప్ చేస్తున్నా. ఒరే కాశీ ఏం మాట్లాడుతున్నావురా, అసలు జ్యోత్స్న నీకేం చెప్పింది, నువ్వేం చేస్తున్నావు? నానమ్మా ఏమంటున్నావు నువ్వు? ఒరే కాశీగా నువ్వు ఇక్కడికి వచ్చి గౌతమ్ గాడి గురించి ఏదో తెలుసుకున్నావు కదా, అది నువ్వు సుమిత్రకి చూపించాలి కదరా. ఆ విషయం వదిలేసి ఇక్కడ లడ్డూలు కూల్ డ్రింకులు ఇస్తున్నావేంట్రా? అయ్యో మర్చిపోయాను నానమ్మా, ఇదిగో ఇప్పుడే లోపలికి వస్తున్నాను, రారా, అక్కడ నిశ్చితార్థం జరిగిపోయేలా ఉంది అంటూ పారిజాతం కాశీని లోపలికి తీసుకెళ్తుంది. ఇక జ్యోత్స్న కూడా కాశీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఇక గౌతమ్, జ్యోత్స్న ఎవరి కోసమైనా వెయిట్ చేస్తున్నావా? ఆహా లేదు గౌతమ్ అని అంటుంది. అమ్మా ఇక నిశ్చితార్థం ఉంగరాలు ఒకరికొకరు మార్చుకుంటే ఈ నిశ్చితార్థం జరిగిపోయినట్టే అని వెనకాలనే వెంటనే ఇక జ్యోత్స్న ఉంగరాన్ని పట్టుకుంటుంది. ఇక గౌతమ్ కూడా ఉంగరాన్ని తీసుకుని జ్యోత్స్న వేలికి తొడగబోతూ ఉంటే ఇక దీప, బావా ఏంటి జ్యోత్స్న ఇంకా నిజాన్ని బయట పెట్టట్లేదు? ఆగు మర్దలా, ఎందుకు కంగారు పడతావు, జ్యోత్స్న ఖచ్చితంగా నిజాన్ని బయట పెడుతుంది అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే పారిజాతం కాశీని లోపలికి తీసుకొస్తుంది. ఇక జ్యోత్స్న అమ్మయ్య కాశీగాడు వచ్చాడంటే వీడియోని చూపిస్తాడు, ఇక నిశ్చితార్థం ఆగిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కాశీ ఏమో ఆపండి ఈ నిశ్చితార్థాన్ని ఆపండి అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న శివనారాయణ, దశరథ, సుమిత్ర షాక్ అవుతారు. ఇక శివనారాయణ ఎవరా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది? పారిజాతం నువ్వేనా వీడిని ఇక్కడ తీసుకొచ్చింది అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం లేదండి వాడే వచ్చాడు అని అంటూ ఉంటే ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ ఎవరండి అబ్బాయి, ఎందుకు నిశ్చితార్థాన్ని ఆపమంటున్నాడు అని వెనకాలనే ఇక దశరథ ఏమైందిరా కాశీ అని అంటాడు. ఏం లేదు పెదనాన్న, జ్యోత్స్నక్క పెళ్లి చేసుకోబోయే బావకి కాళ్ళు కడగాలి కదా, ఆ కార్యక్రమాన్ని మీరు మర్చిపోయారు, నిశ్చితార్థం జరిపించేస్తున్నారు, అందుకే నిశ్చితార్థాన్ని ఆపమన్నాను అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం షాక్ అవుతారు. ఇక కార్తీక్ ఇప్పుడు చిన్న మరదలకి మైండ్ షాక్ బ్లాక్ అయి ఉంటుంది అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న వీడేంటి గౌతమ్కి కాలు కడగాలి అంటున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర చూడు ఇది పెళ్లి కాదు, నువ్వు బావమరిదిగా కాలు కడగటానికి పెళ్లిలో కాలు కడగాలి అని వెనకాలే అవునా పెద్దమ్మ తెలియక ఇప్పుడేనేమో అనుకుని నిశ్చితార్థాన్ని ఆపమన్నాను, అయినా గౌతమ్ బావ లాంటి వాణ్ణి జ్యోత్స్నక పెళ్లి చేసుకోవడం చాలా గ్రేటు, ఎందుకంటే గౌతమ్ బావ చాలా మంచివాడు, చాలా గొప్పవాడు అని అంటూ ఉంటే ఇక గౌతమ్ ఏంటో ఈ ఈ ఫ్యామిలీ మొత్తం గుడ్డి వాళ్ళ ఉన్నారు, అందరూ కూడా నన్ను తెగ పొగడేస్తూ నా నటనని నమ్మేస్తున్నారు అని అనుకుంటూ ఇక ఈ కోట్ల ఆస్తి నాది అని చెప్పి గౌతమ్ జ్యోత్స్న వేలిటివు అంటూ చేతిని పట్టుకుంటాడు. ఇక పారిజాతం ఒసే మనవరాల ఆశలు పెట్టుకున్న వీడొక్కడు కూడా మనకి హ్యాండ్ ఇచ్చాడే, ఇక ఈ నిశ్చితార్థం జరిగిపోతే నీ జీవితం నాశనం అయిపోయినట్టేనే అని పారిజాతం అనుకుంటూ ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న అయితే ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా తట్టుకోలేని పారిజాతం ఈ దరిద్రాన్ని చూడటానిక నేను ఇదంతా చేసింది, ఎలాగైనా సరే నా మనవరాలు నిశ్చితార్థాన్ని ఆపేయాలి అని చెప్పేసి ఆపండి, ఈ నిశ్చితార్థం జరగకూడదు అని అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, పారిజాతం అని శివనారాయణ అంటాడు. అవునండి, ఈ నిశ్చితార్థం మీరు ఎన్నన్నా సరే జరగకూడదు, జరగ తీరకూడదు అని వెనకాలనే ఇక జ్యోత్స్న అయితే అమ్మయ్య అని అనుకుంటుంది. ఇక కార్తీక్ ఏంటి పారు ఏమంటున్నా నువ్వు, ఈ నిశ్చితార్థం జరగకూడదు అంటున్నావంటే ఖచ్చితంగా నువ్వు ఈ నిశ్చితార్థం ఆపడానికి ఏదో ప్లాన్ చేస్తున్నావు, క్లియర్గా అర్థమవుతుంది. మనసులో ఇంత కుట్ర ఇంత కుతంత్రం పెట్టుకున్నావా జ్యోత్స్న మీద, చెప్పు పారు అని వెనకాలే నువ్వు నోరు మీయరా, ఎప్పుడు కూడా ఏదో ఒకటంటూ తగులుదమ్మా అంటూ వస్తావు అని వెనకాలనే ఇక దీప మా బావేమన్నాడు పారు పారిజాతం గారు నిజమే కదా మాట్లాడుతున్నాడు అని వెనకాలనే ఇక శివనారాయణ పారిజాతం ఏంటిదంతా, అవునండి మీ అందరూ అనుకున్నట్టు ఆ గౌతమ్ గాడు మంచివాడు కాదు, దీప మీ అందరికీ చెప్పింది నిజమే, వీడొక పెద్ద వెధవ, ఇలాంటి వాడిని మన జ్యోత్స్న పెళ్లి చేసుకుంటే దాని జీవితం నాశనం అవుతుంది అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక గౌతమ్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇంతలోకి దశరథ ఏం మాట్లాడుతున్నావు పిన్ని, గౌతమ్ మంచివాడని నువ్వే చెప్పావు కదా. అయ్యో దశరథ, ఇదంతా ఆ గౌతమ్ గడ ఆడుతున్న నాటకం. అవును గౌతమ్ గడు మంచోడు కాదని నాతో పాటు జ్యోత్స్నకి కూడా తెలుసు. జ్యోత్స్న ఏంటి మాట్లాడవేంటి, నీ జీవితాన్ని నాశనం చేసుకోకు, ఎప్పటికైనా నిజాన్ని బయటపెట్టు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక సుమిత్ర ఏంటి పిన్ని అత్తయ్య మీరంటుంది? అవును సుమిత్ర, గౌతమ్ గాడు ఎలాంటి వాడో దీపతో పాటు జ్యోత్స్న కూడా ఆ రోజే నిజం తెలిసింది. కానీ జ్యోత్స్న ఈ నిశ్చితార్థాన్ని ఒప్పుకున్నట్టు మీ అందరి ముందు నటించింది. ఎందుకంటే దీప ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తుందని. అందుకే దీపతోనే ఈ నిశ్చితార్థాన్ని ఆపించి దీపని మీ అందరి ముందు ఫూల్ చేయాలని గౌతమ్ని నిశ్చితార్థం చేసుకోవడానికి ఒప్పుకుంది. అలాగే వాడి గురించి ఎంక్వైరీ చేయమని కాశీ గడికి కూడా చెప్పింది. కానీ వీడేమో గౌతమ్ గాడు మంచోడని అంటున్నాడు. అందుకే నా మనోరాలు జీవితం నాశనం అవ్వకూడదని నేను నిజం బయట పెడుతున్నాను. జ్యోత్స్నకి ఈ గౌతమ్ గడు ఎలాంటి వాడో తెలుసు, అయినా సరే అది మౌనంగా ఉంది, నిజం బయటపడకూడదని. అందుకే నేను నిజాన్ని బయట పెట్టాను. ఒసే జ్యోత్స్న ఇప్పటికైనా ఒప్పుకోవే అని వెనకాలనే మమ్మీ గ్రాని చెప్పింది నిజమే, గౌతమ్ మంచివాడు కాదు, దీప చెప్పిందంతా నిజం అని వెనకాలనే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక గౌతమ్, ఏంటి చూస్తున్నా ఇదంతా అంటే నాతో ఈ పెళ్లి డ్రామా ఇదంతా ఆడించింది కేవలం మీరు దీప మీద రివెంజ్ తీర్చుకోవడానికా అని వెనకాలనే ఇక దశరథ, చూడు గౌతమ్, నువ్వు ఎలాంటి వాడివో తెలిసాక కూడా నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయడం కరెక్ట్ కాదు, మీరు ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళండి అని వెనకాలనే గౌతమ్ పేరెంట్స్ ఇదంతా చూస్తుంటే బద్దాక మమ్మల్ని అవమానించడానికి ఈ నిశ్చితార్థాన్ని ఏర్పాటు చేస్తున్నట్టున్నారు. ఇక ఈ జన్మలో మీ అమ్మాయి జోలికి మేము రాము. ఇక గౌతమ్, జ్యోత్స్న నన్ను ఒక ఆట బొమ్మలా ఆడుకుంటావా, చెప్తా నీ పని, అంత తేలిగ్గా నేను వదిలిపెట్టను అంటూ గౌతమ్ అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. దాంతో జ్యోత్స్న, మమ్మీ నేను చెప్పేది విను, నోరు మొయ్యవే, నువ్వు చెప్పేదంతా నిజమనుకున్నాను. ఆ రోజు గౌతమ్తో నీ నిశ్చితార్థం ఆగిపోతే నువ్వు కుమిలిపోతూ ఏడుస్తుంటే నీ మనసు ఎంత తలడిల్లిపోయిందో, నువ్వు ఎంత బాధపడుతున్నావో అనుకున్నాను. కానీ నువ్వు దీపని అందరి ముందు ఇలా దోషినిగా నిలబెట్టడానికి నీ జీవితాన్ని కూడా పణంగా పెడతావా? ఈ కుటుంబం పరువును కూడా తీయాలనుకుంటావా? అసలు నువ్వు మనిషివేనా, ఆడదానివేనా అంటూ పారిజాతం అలాగే సుమిత్ర జ్యోత్స్నని తిడుతూ కొడుతూ ఉంటే ఇక దశరథ, ఆగు సుమిత్ర, ఇలాంటి వాళ్ళని కొట్టినా అనవసరమే, ఎందుకంటే తన స్వార్థం కోసం ఎదుటి వాళ్ళు ఏమైపోయినా ఆలోచించరు అని వెనకాలనే ఇక శివనారాయణ, నీ మీద పెట్టుకున్న నమ్మకాన్నంతా వమ్ము చేశావు. అవును, జ్యోత్స్న ఈరోజు చేసిన పనికి నాకు జ్యోత్స్నని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. తాత అలా అనమాకు తాత, నన్ను క్షమించు తాత అని వెనకాలనే నోర్మై, క్షమాపణ అడగడానికి కూడా నీకు అర్హత లేదు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, తాత ఇన్నాళ్ళకైనా మీకు నిజం తెలిసింది. ఆ రోజు దీప నిశ్చితార్థాన్ని ఆపిందని మీ అందరూ దీపని ఒక దోషిగా చూశారు. అలాగే పారు దీపని మెడపట్టి బయటకు గెంటేలా చేసింది జ్యోత్స్న. ఆ రోజు దీప గౌతమ్ మంచివాడు కాదని ఎన్నిసార్లు మీకు చెప్పినా మీరు నమ్మలేదు. కానీ ఈరోజు గౌతమ్ మంచివాడు కాదని చెప్పడానికి ఈ అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి కాశీ అని వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోని జ్యోత్స్న సుమిత్ర చూస్తుంది. ఈ విషయం జ్యోత్స్నకి ముందే తెలుసు. కానీ జ్యోత్స్నని అందరి ముందు దీపని ఇరికించాలని మీ అందరి ముందు అబద్ధాలు చెప్పింది. అవే నమ్మి మీరందరూ దీపని తిట్టారు, దీపని అవమానించారు. కానీ దీప గౌతమ్ని దీ జ్యోత్స్న పెళ్లి చేసుకోకూడదు అనుకుంది. అందుకే జ్యోత్స్న చేత నిజం చెప్పించాలని మేము ఇన్ని రోజులు గౌతమ్ మంచివాడని అబద్ధం చెప్పాము. జ్యోత్స్న నిజం బయట పెడుతుంది అని జ్యోత్స్న ఈరోజు నిజం బయట పెట్టింది అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా, దీపా నన్ను క్షమించు, ఆ రోజు నా కూతురు నిశ్చితార్థం నీ వల్లే ఆగిపోయిందని నేను చాలా మాటలు అన్నాను, నిన్ను చాలా తిట్టాను, శాపనార్థాలు పెట్టాను, నన్ను క్షమించు, కన్న తల్లిగా నేను ఇలాన్నీ చేశాను అంటూ జ్యోత్స్న చేసిన పనికి ఇక సుమిత్ర క్షమాపణ చెప్తూ ఒక్కసారిగా నేల మీద కుప్పకూలిపోతుంది. దీప అమ్మ అమ్మ అంటూ దీప్ సుమిత్రను పట్టుకుంటుంది. ఇక జ్యోత్స్న ఏంటి దీప ఏదో కన్నతల్లిలాగా అమ్మ అమ్మ అని పిలుస్తుంది అని అనుకుంటూ ఉంటే శివనారాయణ దాసు సుమిత్ర సుమిత్ర అని చెప్పేసి సుమిత్రని గబగబా హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక కార్తిక్ అయితే ఇలా అయిందేంటి అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న అమ్మయ్య ఎక్కడ అందరికీ నా మీద కోపంగా ఉంటుందో అని భయపడ్డాను, మమ్మీకి ఇలా అవటం మంచిదైంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం వసే జ్యోత్స్న ఇప్పుడు కనుక మీ మమ్మీకి ఏదైనా అయితే ఆ శివనారాయణ నిన్ను వదిలిపెట్టడు, ముఖ్యంగా నన్ను వదిలిపెట్టడు, గ్రాని మమ్మీకేం కాదులే అని చెప్పేసి అంటుంది. ఇక దీప అయితే ఏడుస్తూ బావా అమ్మకేం కాదు కదా, దీప నీ కన్న తల్లి ప్రేమ నీకు ఎప్పటికీ నీకు దూరం కాదు, ఏమో నాకు భయంగా ఉంది, జ్యోత్స్న చేసిన పనికి అమ్మ శిక్ష అనుభవించాల్సి వస్తుంది, అమ్మకేమైనా అవుతుందని నాకు భయమేస్తుంది బావా అని అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి సారీ పేషెంట్ కండిషన్ అయితే కొంచెం సీరియస్గానే ఉంది, అవును తన రెండు కిడ్నీలు కూడా పనిచేయట్లేదు, ఆల్రెడీ తనకు ఒక కిడ్నీ పాడైంది, ఒక కిడ్నీ మీదనే ఆమె త్రీ ఇయర్స్ నుంచి ఉన్నారు, ఆ కిడ్నీ కూడా ఇప్పుడు పనిచేయట్లేదు, ఇదంతా కూడా ఆమె మానసిక ఒత్తిడి వల్లే ఒంట్లో ఉన్న అవయవాల మీద ఎఫెక్ట్ చూపించింది, కాబట్టి తనకి వెంటనే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని చెప్పేసి డాక్టర్ అంటాడు. ఒక్కసారిగా దశరథ శివనారాయణ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న అయితే ఇదేంటి మమ్మీకి ఇలా అయింది, ఇప్పుడు మమ్మీకి ఏమీ కాకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. వెంటనే దీప డాక్టర్ గారు ఆ కిడ్నీ నేను ఇస్తాను, నా కిడ్నీ అమ్మకి పెట్టండి అని అంటూ ఉంటే చూడండమ్మా మీరు లోపల శాంపిల్స్ ఇవ్వండి, ఆ శాంపిల్స్ చూసి తనకి కిడ్నీ మీది మ్యాచ్ అయితేనే ట్రాన్స్ప్లాంట్ చేయడానికి అవుతుంది అని అనగానే దీప లోపలికి వెళ్ళి శాంపిల్ ఇస్తుంది. శివనారాయణ దశరథ అలా చూస్తూ ఉండిపోతారు. ఇక దీప కిడ్నీ అయితే మ్యాచ్ అవుతుంది. ఇక కార్తీక్ దీప చూసావా రక్త సంబంధం, జ్యోత్స్న ఇన్ని రోజులు అత్తకి కూతుర్లా పెరిగింది కానీ అత్తకి కిడ్నీ ఇవ్వటానికి ముందుకు రాలేదు, కానీ నువ్వు సొంత తల్లి కావటం వల్లే కదా ఇలా వచ్చావు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. సో ఫ్రెండ్స్ కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా. ఇంకా ఎపిసోడ్.